ఉమ్మా జర ఆగితే అయిపోతుంది కదా.
మన ఆరేపల్లి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు చిన్న బిచ్చిపల్లి మరణించడం చాలా బాధాకరమైన విషయం. మా మాస్ న్యూస్ తరపు నుంచి కూడా మేము విచారం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా చిన్న బిచ్చిపల్లి గారికి మా మాస్ న్యూస్ తరపు నుంచి ఒక 50,000 రూపాయలు వారి కుటుంబానికి ఇప్పుడే మీ సమక్షంలో చెల్లించడం జరిగింది. అసలు ఎందుకు ఈ 50,000 రూపాయలు మేము చెల్లిస్తున్నామనంటే, మా ఛానల్ మాస్ న్యూస్ టెలివిజన్ అనే ఒకటి ఛానల్ ఎవరైతే ప్రజలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో, అంటే ఇప్పుడు మామూలుగా మనం ఫోన్లో మా ఛానల్ను యాప్, పెయిడ్ యాప్ అంటారు దీన్ని, ఒక నెలకు ఒక 30 రూపాయలు పెట్టి ఒక వ్యక్తి 30 రూపాయలు చెల్లించి నెలకు మా ఛానల్ యాప్ను ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మా న్యూస్ను చూస్తున్నందుకు మా తరపు నుంచి కృతజ్ఞతగా ఈ రకంగా మేము డబ్బులు చెల్లించాలని చెప్పేసి మా ఛానల్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మా యాజమాన్యము. అందులో భాగంగానే మరి మీ అందరి సమక్షంలోనే మీ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి మరి గతంలో మా దగ్గర తను నెలకు ఒక 30 రూపాయల చొప్పున చెల్లించి మా దగ్గర ఒక ఐడి కార్డు పొందడం జరిగింది. దాంతోపాటు మా దగ్గర నుంచి వస్తున్నటువంటి, మా ఛానల్ తరపు నుంచి వస్తున్నటువంటి న్యూస్ను చూడటం వల్ల మేము ఈ రకంగా వారికి కుటుంబానికి చెల్లించడం జరిగింది సాయం.